Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలను తెలియజేస్తున్నాను. ఉదయకాల సమయంలో భక్తుడైన ఆసాపు అనుభవాలలో నుండి దేవుడు ఒక మాటను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. ఏంటా మాట? కీర్తనల గ్రంథం డెబ్బై మూడవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయ దుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు. ఎంత అద్భుతమైన మాట. ఆసాపు అంటున్నాడు, తన అనుభవంలో నుంచి అంటున్నాడు, దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయదుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు. అవును దేవుని బిడ్డలారా, ఆసాపు హృదయానికి దేవుడు ఆశ్రయదుర్గముగా స్వాస్థ్యముగా ఉన్నట్లుగా నీ హృదయానికి కూడా ఆయన ఆశ్రయదుర్గంగా, నీ హృదయమును ఆదుకొనే ఆశ్రయదుర్గంగా, స్వాస్థ్యంగా ఆయనే నీ సొత్తుగా ఉండి నిన్ను నడిపించగలడు. ఉదయకాల సమయంలో సోలిపోయావా, కృంగిపోయావా, నిరాశ నిస్పృహల గుండా పయనిస్తున్నావా? బాధపడద్దు. ఆయన నీ హృదయమునకు ఆశ్రయదుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు. ఈ రెండు మాటలు, ప్రభువా నీవు నాకు ఆశ్రయదుర్గంగాను స్వాస్థ్యముగా ఉన్నందుకు స్తోత్రములు అని నమ్మి ప్రభు సన్నిధిలో స్తుతించు చూడు, నిశ్చయముగా దేవుని కార్యాలు నువ్వు అనుభవిస్తావు. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుడు నిత్యము నా హృదయముకు ఆశ్రయదుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు అని ఆసాపు అనుభవాలలో నుండి ఆయన రచించిన కీర్తన ద్వారా ఈరోజు మాతో మాట్లాడు. ఎంతమంది అయితే కృంగిపోయారో, నీరసించిపోయారో, సమస్యలారో వారి జీవితాలకు ఆశ్రయదుర్గం స్వాస్థ్యమై నడిపించి మహిం పొందమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. God bless you.